హలో అండి, ఎలా ఉన్నారు? మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది కాబట్టి ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. నేను ఒక్కదాన్నే కాదులేండి, నేను, అత్త, హసీనా ముగ్గురం కలిసి చేసుకున్నాము. ఎంత చేసినా కూడా ఇంకా ఉందన్నమాట.
ఇంకా రాలే.
ఆ పైన అటవ మీద సామాన్లు అవన్నీ తీసి క్లీన్ చేసాము. సో ఇంకా కూర చేయలేక హసీనా నువ్వు అన్నం వండేసి నేను ఎగ్ రైస్ కలిపే అదే టమాటో రైస్ కలిపేస్తాను అని చెప్పాను.
ఏమో మరి తెలీదు. తింటా.
సో ఆ పిల్ల అన్నం వండేసేంత వరకు నేను ఒక పని చేశాను.
అందుకని అన్నీ తుడిచినాము, ఇంకా తినాలి ఇప్పుడు.
నేను టమాటో రైస్ కలిపే లోపల ఆ పిల్ల ఒక పని చేసి ఇట్లా సరి కొంచెం చేసుకుంటూ వచ్చినామన్నమాట.
మధ్యాహ్నం నుంచి ఇప్పుడు పొద్దున్న నుంచి.
మామూలుగా చాట్ మసాలా వేద్దాం అనుకున్నాను, బట్ ఆ పిల్ల ప్రెగ్నెంట్ కదా, తినొచ్చు తినకూడదు అని ఒక ఉద్దేశంతో వేయలేదు. జస్ట్ చాట్ మసాలా వేసిన ఒకటే, నిమ్మకాయ వేసిన ఒకటే అనేసి నేను ఇక్కడ నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను.
యా.
నిజంగా నేను అక్కడ చేస్తున్నాను కానీ నాకైతే పానం పోతా ఉంది, కన్ను అయితే విపరీతంగా నొప్పి లేస్తానే ఉందండి.
బాబాయ్ బాబాయ్ వచ్చినారా?
నిజంగా అసలు ఎందుకురా పడింది పొద్దున, ఎందుకురా వేసుకున్నాను అనిపించిన అన్నంత ఫీల్ వచ్చిందనమాట. అయినా కూడా మనకు కన్ను నచ్చింది, కాలు నచ్చిందని మన కడుపు ఏమో నాకు ఆకలి కాలే అంటుందా చెప్పండి, కడుపు ఏమో ఆకలి అవుతుంది అంటది కదా. సో అందుకే ఇంక నేను నాకు ఒక్కదాని కోసం కాకపోయినా ఇంట్లో అందరి కోసం మొత్తం పాపన్నం వండేసాను.
మార్కెట్ తీసుకున్నారా చీరలు?